తల్లిపాలు తాగి తల్లి రొమ్ము గుద్దడం అంటారు. ఇవాళ రాజకీయాల్లో ఎమ్మెల్సీ అంటే ఒక విధమైనటువంటి ఒక్కసారి ఒక్కసారి ఇంకా ఎమ్మెల్సీ పదవికి ఒక విధమైన గౌరవం ఉంది. ఎంచేతనంటే పెద్దల సభ అని. ఈ పెద్దల సభ అంటే అది చాలా హుందాగా ఉంటుందని, ఏదైనా మాట్లాడితే అది సమాజానికి, ఒక సభ్య సమాజానికి ఒక మంచి మెసేజ్ వెళ్తుందని. అసలు నువ్వు ఏ పార్టీ నుంచి ఈ ఎమ్మెల్సీ పదవి వచ్చింది నీకు? ఎమ్మెల్సీ పదవి అనేది జగన్ గారి యొక్క భిక్ష, ఆయన దయతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎజెండాతో ఎన్నికైనటువంటి ఆదిరెడ్డి అప్పారావు గారు ఏదైనా మాట్లాడాలని అంటే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి అప్పుడు నువ్వు నీతిగా నిజాయితీగా మాట్లాడితే అర్థం ఉంది. కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండాతో ఎన్నికైనటువంటి పదవి నుంచి నువ్వు తీసుకొని అదే పార్టీని విమర్శించడం అనేది తల్లిపాలు తాగి తల్లి రొమ్ము కొత్తడం. ఏదో మన సామెత చెప్తారు, తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నాడని. ఇవాళ నువ్వు తిన్నదే, నువ్వు పదవి వచ్చిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ పదవి తీసుకొని నువ్వు విమర్శించడం అంటే నిజంగా ఎంత నిస్సగ్గుగా రాజకీయాలు ఎంత దిగజారిపోయినాయి అంటే మా పార్టీ సిద్ధాంతమే అది అనేటువంటి పరిస్థితిలో ఇవాళ తెలుగుదేశం పార్టీ నడుస్తుందంటానికి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని చంద్రబాబు నాయుడు గారు పార్టీ ఫిరాయించి ఒక పార్టీ సిద్ధాంతం గుర్తుతో ఎన్నికైనటువంటి ఎన్నికైనటువంటి శాసనసభ్యులు ఆయన పార్టీ మార్పిడిగా ఆయన తీసుకుంటే, మరి వాళ్ళ ఆదిరెడ్డి అప్పారావు గారు నేనేం తక్కువ అన్నట్టుగా ఎమ్మెల్సీ పదవి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ భిక్షతో వచ్చి ఆయన ఇవాళ మరి ఇవాళ ఇవాళ ఆయన మాట్లాడినటువంటి తీరు చూస్తుంటే సభ్య సమాజం అంతా కూడా చాలా సిగ్గు నిస్సగ్గుగా ఆయన చేస్తున్న ఆరోపణలు తీవ్రంగా మరి నేను రాజకీయాల్లో కొద్ది విలువలు కాపాడమని చెప్పి పత్రికా సమావేశం ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. విలువలు అంటే ఏమైనా నైతిక విలువలు ఉంటే నువ్వు రిజైన్ చేసే చేసేసి అప్పుడు నువ్వు సంబంధించి ఏదైనా ప్రజల నుంచి ఎన్నికైనా సరే, లేదు తెలుగుదేశం పార్టీ నుంచి పదవి తెచ్చుకోనైనా సరే నువ్వు విమర్శించావంటే దానికి అర్థం ఉంది. కానీ ఇవాళ నువ్వు ఎన్నికైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విమర్శించడం అనేది ఇంకా రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనంగా మరి నేను వారికి తెలియపరుచుకుంటూ, ఇప్పటికైనా అంటే మా ఆయనలో మార్పు వస్తుందని మాత్రం నేను అనుకోను. కానీ మరి ఏదైనా ఒక భగవంతుడు ఆయనలో ఒక మార్పు కలిగించాలని. ఎంచేతనంటే ఇవాళ అనేక ఊర్లు ఉంటాయి. రాజమహేంద్రవరం అంటే ఒక విలువలకి, మహానుభావులు ఎంతోమంది ఇక్కడ ఒక విలువలు ఇచ్చినటువంటి గొప్ప ఊరు ఇది రాజమహేంద్రవరం. ఇక్కడ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు సర్వం పోగొట్టుకొని ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తులు. విలువలు కాపాడడంలో ఏబి నాగేశ్వరరావు కానీ, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం కానీ, క్రొవ్విడి లింగరాజు గారు కానీ, ఇలాగ ఎంతోమంది రాజకీయాల్లో ఒక విలువలు ఏర్పరిచారు. అటువంటి విలువలకు మాత్రం నువ్వు తిలోదకాలు ఇవ్వద్దని చెప్పి తెలియపరచుకుంటూ, ఇప్పుడు ఇవాళ రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగటకాలు అంటున్నాం. రెండు సంవత్సరాలు చూస్తే ప్రజలు ఇవాళ అన్ని రంగాల్లో కూడా ఈ పార్టీ ఏ విధంగా వైఫల్యం చెందిందో ప్రజలే మరి త్వరలో చెప్పేటువంటి పరిస్థితి. రాబోయే రెండు ఎలక్షన్లో మరి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ పత్రికా సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. ఏం చేతనంటే ఎవరిని అడిగినా, ఏ వర్గాన్ని అడిగినా, అది ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, అది వివిధ రంగాల్లో ఉన్నటువంటి ప్రజలు కానీ అందరూ కూడా ఒకటే డిస్సాటిస్ఫాక్షన్తో చెప్తున్నటువంటి మాట, ఈ ప్రభుత్వం యొక్క పనితీరుకి మరి తీవ్రంగా అసంతృప్తి వ్యక్తపరుస్తున్నారు. మరి ఇవన్నీ ఆయన దృష్టికి వస్తున్నాయో లేదో, లేదు ఆయన ఉనికిని కాపాడుకోవడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అయితే మరి నాకు అర్థం కావటం లేదు. కానీ మరి ఆయన మాట్లాడినటువంటి తీరు మాత్రం చాలా నిస్సగ్గుగా ఉందని చెప్పి తెలియపరుచుకుంటూ, ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది అని చెప్పి ఆయన చేస్తున్న ఆరోపణల్ని ఒక్కసారి పూర్వపరాల్లోకి వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అభివృద్ధికి ఎప్పుడూ ఆటంకం కాదు. చేస్తున్నటువంటి దోపిడీ ఏ రకమైన దోపిడీ, కింద కార్యకర్త నుంచి రాష్ట్రంలో తరతరాలుగా ఉండేటువంటి ప్రాజెక్టుల నుంచి జరుగుతున్నటువంటి దోపిడీ మీద మా పోరాటం. ఇవాళ జన్మభూమి కమిటీల పేరు చెప్పి పెన్షన్లు ఇస్తుంటే పెన్షన్ల నుంచి ఇచ్చేటువంటి పెన్షన్దారుడి దగ్గర కూడా కమిషన్లు ఆశిస్తూ మరి ఇవాళ ఎంతో పేదరికంలో ఉండేటువంటి పేదరికం దగ్గర నుంచి ఇసుక, మట్టి అన్ని రంగాల నుంచి దోచుకోవడమే కాకుండా ఈ రాష్ట్రానికి మరి జీవనాడైనటువంటి పోలవరం వరకు ఇవాళ ఎంచే ఎంచేతనంటే చంద్రబాబు నాయుడు గారు అపార అనుభవం ఉందని చెప్పి ఆయనకి ముఖ్యమంత్రి ఇస్తే మరి ఇవన్నీ ఆయనకి తెలుసో లేదో మరి అప్పారావు గారికి అధికారం ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన అప్పట్లో తెలంగాణ ఆంధ్ర నాకు రెండు కళ్ళు అని చెప్పడం జరిగింది. ఎలాగో కన్ను పోయింది, తెలంగాణ మిగిలింది ఏదో ఇంకా మిగిలింది ఒకళ్ళు ఇద్దరు ఉన్నట్టున్నారు శాసనసభ్యులు, మొత్తం అంతా కూడా తెలంగాణ పోయింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఈ రాష్ట్రం విభజన అనేటువంటి సమస్య లేదు. ఆయన చనిపోయిన రోజుని మొదలైంది. అపార అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తొంభై రెండు మంది శాసనసభ్యులతో ఇచ్చినటువంటి లేఖతో ఈ రాష్ట్ర విభజనకి పునాది పడ్డది. చాలామంది ఏమనుకుంటున్నారంటే కాంగ్రెస్నే దీన్ని ముద్దాయి చేస్తున్నారు, కానీ ముద్దాయిని చేయాల్సి వస్తే మాత్రం మొట్టమొదట ఈ రాష్ట్రంలో అపార అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని మొట్టమొదటి ముద్దాయి చేయాలి. ఎంచేతనంటే విషయాలన్నీ ఆయనకి తెలుసో లేదో మరి తొంభై రెండు మంది శాసనసభ్యులతో ఈ రాష్ట్రాన్ని విభజించండి, నాకు అభ్యంతరం లేదు అని ఆయన ఒక లేఖ ఇచ్చాడు. ఆ లేఖను పట్టుకొని రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగిన తర్వాత ఆల్రెడీ ఒక కన్ను పోయింది ఉన్న ఆంధ్ర. ఈ ఆంధ్రాని కూడా ఏ విధంగా చేస్తున్నారని అంటే మరి ఇవాళ మనం చాలా ప్రధానమైనటువంటి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రెండు విషయాలు చెప్తున్నారు. అమరావతి, పోలవరం, నాకు రెండు కళ్ళు అంటున్నారు. మరి పోలవరంలో ఆయన చేస్తున్నటువంటి తీరు చూస్తే ఎంత దారుణం అని అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పటి ముఖ్యమంత్రి అంజయ్య గారు అక్కడ శంకుస్థాపన వేయడం జరిగింది. అప్పుడు ఆయన క్యాబినెట్లో రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మంత్రులుగా ఉన్నారు. తదుపరి మూడు సార్లు ముఖ్యమంత్రికి ఎన్నికయ్యారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన పోలవరం గురించి ఇవాళ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆయన కేంద్ర ప్రభుత్వంలో ఉంటూ అప్పుడు ఆయన మంత్రిగా ఉన్నటువంటి ఎర్రన్నాయుడు గారు ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ మంత్రిగా ఉన్నారు. అలాగే ఆయన ప్రభుత్వంలో శాసనసభ్యుడు కొన్న వడ్డీ వీరభద్రరావు గారు సైకిల్ చే పాదయాత్ర ఎక్కడి నుంచి రాజమండ్రి నుంచి ఢిల్లీ వరకు పాదయాత్ర చేశారు. మరి ఆయన అప్పటి పాదయాత్ర చేసినప్పుడు అప్పుడు ప్రధానమంత్రి కొన్న దేవగౌడ్ గారు ఒకటే మాట అన్నారు, మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రతిపాదన పంపించండి, పంపిస్తే నేను పోలవరం ఇస్తానని. ఇది ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ఇవాళ ఆయన పొద్దున్న లెగిస్తే పోలవరం సోమవారం, సోమవారం పోలవరం, ఏదో పూనకం వస్తుంది కదా, పూనకం వచ్చినట్టు ఈ పోలవరం క్రెడిట్ అంతా కూడా తన ఖాతాలో వేసుకోవడానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం గురించి. ఎంచేతనంటే రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు, ఆయన అధికారంలోకి రాకముందు పద్నాలుగు వందల యాభై కిలోమీటర్లు చూసి ఈ రాష్ట్రానికి ఏ ప్రాజెక్టులు అవసరం, ఈ రాష్ట్రానికి ఏ సంక్షేమం అవసరం, పేదవాళ్ళకి ఏ ఏ కార్యక్రమాలు చేస్తే ఈ రాష్ట్రం ముందుకు వెళ్తుందని చెప్పి ఆయన జలయజ్ఞం ద్వారా ఎనభై ఆరు ప్రాజెక్టులు తీసుకొని దాంట్లో పోలవరం ప్రాజెక్టు ప్రధానంగా ఆయన రెండు వేల నాలుగులో ఆయన ప్రారంభం ఆయన చేతుల మీదుగానే ప్రారంభమైంది. ఆయన ప్రారంభించేటప్పుడు లక్ష ఎకరాలు ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పొద్దున్న లెగిస్తే స్పిల్వే పనులని, కాంక్రీట్ పనులని, మట్టి ఎత్త మోతలని ఇన్ని కబుర్లు చెప్తున్నాడు ఆయన. అంటే ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మరి ఎమ్మెల్సీ గారు చాలా విషయాలు అభివృద్ధిని చూసి, ఏంటి అభివృద్ధి అసలు మొత్తం ప్రచారం తప్పితే, ప్రచార ఆర్భాటం తప్పితే అభివృద్ధి అనేది శూన్యం. ఇవాళ పోలవరం రాజశేఖర రెడ్డి గారితో మొదలైనటువంటి పోలవరం లక్ష ఎకరాలు. ఆ రోజు రాష్ట్రంలో గ్రౌండ్ వాటర్ లేక, పంటలకి గ్రౌండ్ వాటర్ లేక, బోర్డుల్లో నీళ్లు లేకపోతే ఆయన తవ్వినటువంటి పోలవరం కాలువలు చూస్తుంటే కుడి ఎడమ కాలువలో లక్ష ఎకరాలే ఎయిటీ పర్సెంట్ వరకు ఆయన ఉన్నప్పుడే తవ్వడం జరిగింది మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా అయినప్పుడు. ఈయన ఏ రోజు కూడా మూడుసార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు ఏ రోజు పోలవరం గురించి కానీ, పోలవరం ప్రస్తావన కానీ, పోలవరం ఆయన కేంద్ర క్యాబినెట్లో కూడా ఉన్నారు ఆయన మంత్రులు అప్పుడు ఎర్రన్నాయుడు గారు, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరు అడిగినా ఎప్పుడు కూడా పోలవరం గురించి ఏ ప్రతిపాదన కానీ ఏమీ కూడా చేయలేదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతే మొదలైంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే పత్రికా సోదరులకి కష్టపడి శ్రమపడి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నటువంటి రాజశేఖర రెడ్డి గారిది కాదు, ఈ క్రెడిట్ నాది అని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నంలో ఆయన నిరంతరం కూడా పబ్లిసిటీ చేసుకుంటున్నాడు. ఇది అది.